మన తండ్రి గారు నిన్ను అయోధ్యలో రాజ్యపాలనము గావించమన్నారు, నన్ను దండకారణ్యములో నివసించమన్నారు. ఇది ఆయన చేసిన పంపకము. మహారాజు నిర్ణయమే ప్రమాణం. తండ్రిగారు నీకిచ్చిన భాగాన్ని నీవు అనుభవించు, నాకిచ్చిన భాగాన్ని నేను అనుభవిస్తాను. అన్నా, మన వంశమునకు ఉన్న ధర్మము అనాదిగా అందరూ పాటించేది జ్యేష్ఠుడు రాజుగా బాధ్యతలు స్వీకరించడం. నేను ఆ విషయంలో ధర్మహీనుడను కాలేను. నాకు రాజ్యముతో పని లేదు, నాకు దాని వలన ప్రయోజనమూ లేదు. రామ, నీవు మాతో కూడి అయోధ్యకు రావలే, రాజ్యాభిషిక్తుడవు కావలే. మన తండ్రి గారు నిన్ను అడవికి పంపిన తర్వాత నీ వియోగము వలన కలిగిన శోకము భరించలేక స్వర్గస్థులైనారు. నా తల్లి మూలముగా ఆయన తన కీర్తిని శాశ్వతముగా నశింపచేసే ఈ పాపపు పనికి ఒడిగట్టినాడు. నా తల్లి కోరినది రాజ్యము, కానీ ఆవిడకు లభించినది మాత్రము వైధవ్యము. అన్నా, నీవు సీతాలక్ష్మణ సమేతుడవై అరణ్యమునకు వెళ్ళిన వెంటనే ఆ బాధ భరించలేక దుఃఖపీడితుడై దశరథ మహారాజు స్వర్గస్థుడైనాడు. రామా, లేచి తండ్రిగారికి జలతర్పణాలిమ్ము. నేను శత్రుఘ్నుడు ఇంతకు పూర్వమే ఆయనకు తర్పణాలు ఇచ్చియున్నాము. నీవు దూరమైన పిదప నిన్ను గురించి ఆలోచిస్తూ దుఃఖిస్తూ నిన్ను చూడవలెనని కోరుకుంటూ నిన్ను స్మరిస్తూ నీయందే లగ్నమైన మనస్సును మరల్చలేక ఆయన మరణించినాడు. ఆయనకు అపరక్రియలు చేయవలసిన వాడవు ఆయన ప్రియపుత్రుడవైన నీవే. ఇంతసేపటి తర్వాత భరతుడు ఎరిగించిన తండ్రి మరణవార్త విని రాముడు స్పృహ తప్పి మూర్ఛపోయాడు. తండ్రి మరణవార్త విని మొదలు నరికిన చెట్టులా కూలపడి బాలుడిలా రోదించసాగాడు రామచంద్రుడు. నా తండ్రి లేని అయోధ్యతో నాకేమి పని? అరణ్యవాసమైన పిదప కూడా నేను అయోధ్యలో కాలు పెట్టను. నాకిక మంచి మాటలు చెప్పేవారెవ్వరు? అయ్యో, నేనెంత నష్టజాతకుడను! నా వలన దుఃఖిస్తూ నా తండ్రి మరణించినాడే, కడసారి చూపుకు కూడా నోచని వాడనైనానే. భరత, నీవు శత్రుఘ్నుడు ఎంతో పుణ్యము చేసినారు, కావున తండ్రిగారి అంత్యక్రియలు గావించగలిగినారు అని దుఃఖిస్తూ ఉన్న రాముడికి కర్తవ్యం గుర్తు చేశాడు భరతుడు. సుమంత్రుడు వెంటరాగా రామలక్ష్మణులు ఇరువురూ కొండదిగి మందాకిని సమీపించారు. బురద లేకుండా నిర్మలంగా ఉన్న రేవు చూసుకున్నారు. సుమంత్రుడు సాయం చేయగా అందులో మునకలు వేసి తండ్రికి జలతర్పణాలు విడిచి ఇంగుదీకాయల పిండితో పిండప్రదానము చేసి భారమైన హృదయంతో మరల కొండ ఎక్కి తమ పర్ణశాలను చేరుకున్నారు.
అక్కడ అన్నదమ్ములు మరల ఒకరినొకరు కౌగలించుకుని బిగ్గరగా రోదించసాగారు. వారి రోదనల ధ్వనికి మొత్తం అడవి అంతా కలత చెందింది. ఏడుస్తున్న వీరిని తల్లులు దగ్గర చేరి ఓదార్చసాగారు. కౌసల్యామాత రాముణ్ణి దగ్గరకు తీసుకుని ఆయన వంటికి అంటి ఉన్న దుమ్మును మెల్లగా తుడుస్తూ ఆయన వీపు నిమరసాగింది. రాముడు అంతటా అక్కడకు వచ్చియున్న జనులందరినీ పలకరించి కొందరిని కౌగలించుకొని వశిష్ఠ మహర్షికి పాదాభివందనం చేసి ఆయన ప్రక్కన కూర్చున్నాడు. అప్పుడు భరత లక్ష్మణ శత్రుఘ్నులు అందరూ అన్న ప్రక్కనే ఆసీనులైనారు. నిశ్శబ్దం తాండవిస్తున్నది. జనమంతా కూడా రాముడు ఏమి చెబుతాడా అని ఆసక్తిగా ఎదురు చూడసాగారు. ఆ రాత్రి అంతా మరల రోదనలతోనే గడిచిపోయింది. మెల్లగా అందరూ హోమ జపాదులు పూర్తి చేసుకుని మరలా రాముని వద్దకు చేరారు. మౌనాన్ని చీలుస్తూ భరతుడు అన్న మాటలు అందరికీ వినిపించాయి. అన్నా, నా తల్లి మాట మన్నించి నాకు రాజ్యమును ఇచ్చావు. దానిని నీకే తిరిగి ఇచ్చివేయుచున్నాను, స్వీకరించు. నిష్కంటకమైన రాజ్యాన్ని ఏలుకో. సువిశాలమైన ఈ సామ్రాజ్యాన్ని ఏలగల సమర్థుడవు నీవే. మాకెవ్వరికీ అంత సమర్థత లేదు. నీ గమనము గరుడపక్షి వంటిది, మేమో మామూలు పిట్టల వంటి వారము. నిన్ను అనుసరించే శక్తి కూడా లేని వారము అని భరతుడు పరిపరి విధాలుగా అన్నను ప్రార్థించాడు, రోదించాడు. అప్పుడు రాముడు, భరత, నీవు ఈ విధంగా రోదించడం తగదు. మనిషికి స్వాతంత్ర్యము కానీ తన ఇష్టము వచ్చినట్లు పనులు చేసే సామర్థ్యము కానీ లేవు. ప్రతి ఒక్కడిని దైవము అటూ ఇటూ లాగుతుంటుంది. ఎంత పోగు చేసుకున్నా ధనము నశిస్తుంది. ఎంత ఉన్నతి పొందినా ప్రతి ఒక్కడునూ పతనము కావలసినదే. మనుష్యుల పరస్పర సంబంధాలు విచ్ఛిన్నం అయి తీరవలసిందే. పుట్టినవాడు మరణించవలసినదే. పండిన పండ్లకు చెట్టు నుండి రాలిపోవడమే భయము. అట్లే పుట్టిన మనిషికి గిట్టుట ఒకటే భయము. ఎంతో బ్రహ్మాండమైన ఆకాశ హర్మ్యాలు దృఢమైనవి అని నీవు అనుకుంటూ నిర్మించినా కొంతకాలానికి జీర్ణమై శిథిలమై కూలిపోవలసినదే. కాలానికి జీర్ణము చేసే శక్తి ఉన్నది. గడచిన రాత్రి తిరిగి వస్తుందా? మనిషిని అతని మృత్యువు ఎప్పుడూ వెన్నంటే ఉంటుంది. అది అతనితోటే కలిసి కూర్చుంటుంది, కలిసి ప్రయాణం చేస్తుంది. ముఖము ముడతలు పడి వెంట్రుకలు నెరసి శిథిలమైపోతున్న శరీరాన్ని మనిషి తిరిగి సమర్థవంతంగా చేసుకోగలడా? అది ఎవరి వల్ల కాదు.
సూర్యోదయం అవ్వగానే పనులు చేసుకుంటూ చీకటి పడగానే నిద్రిస్తూ ఉన్న మనిషి కాలం గడిచిపోతున్నది అనే విషయాన్ని మాత్రం గమనించలేకున్నాడు. ఋతువులు వస్తున్నాయి, పోతున్నాయి. దానితో పాటే ప్రాణుల వయస్సు కూడా క్షీణిస్తున్నది. ఒక ప్రవాహంలో కొన్ని కట్టె ముక్కలు కలిసి వెళుతున్నాయి. కాస్త దూరము వెళ్ళగానే అవి విడిపోయి కనపడుతున్నాయి. కాల ప్రవాహంలో, జీవన గమనంలో బంధువులు, స్నేహితులు, భార్యాపుత్రులు అలాంటి కట్టె ముక్కల లాంటి వారే. అందరూ విడిపోక తప్పదు. మన తండ్రి తన కర్తవ్యాన్ని నిర్వర్తించి స్వర్గము చేరుకున్నాడు. తండ్రి నన్ను ఏమి చేయమని ఆజ్ఞాపించినాడో అది మాత్రమే నేను పాటిస్తాను. దశరథ మహారాజు మన తండ్రి, మన బంధువు. అది రాజాజ్ఞ, దానిని పాటించి తీరవలసినదే, అదే ధర్మము. మన తండ్రి ఆజ్ఞను మనం పాటించవలసినదే, ఆయన ఆజ్ఞ తిరుగులేనిది అని చెప్పి ముగించాడు రామచంద్రుడు. భరత, తండ్రి రుణగ్రస్తుడైనప్పుడు ఆయన రుణము తీర్చవలసిన బాధ్యత పుత్రులుగా మనపైన ఉన్నది కదా. పుత్ అనే నరకం నుండి తండ్రిని తప్పిస్తాడు కావున పుత్రుడు అని పిలుస్తారు. మన తండ్రి నీ తల్లిని వివాహము చేసుకునే సందర్భములో ఆవిడ కుమారునకు మాత్రమే రాజ్యమిస్తానని నీ తాతగారికి వాగ్దానము చేసి ఉన్నాడు. దేవాసుర సంగ్రామము జరిగే సమయములో నీ తల్లి చేసిన సేవకు మెచ్చి వరము కూడా ఇచ్చి ఉన్నాడాయన. దాని ప్రకారము నీకు రాజ్యము, నాకు అరణ్యవాసము మన తండ్రి గారు నిర్ణయించినారు. తండ్రి వాక్కునందు స్థిరముగా నిలచి నేను అరణ్యవాసము సీతాలక్ష్మణ సమేతముగా చెయ్య నిశ్చయించుకున్నాను. నీవు కూడా పట్టాభిషిక్తుడవై తండ్రిగారి సత్యవాదిత్వమును నిలబెట్టుము, ఆయనను రుణ విముక్తుడిని చెయ్యము. భరత, నీవు నరులకు రాజు అగుము, నేను వనములోని మృగములకు రాజునయ్యెదను. శీఘ్రమే తిరిగి వెళ్ళి పట్టాభిషిక్తుడవు కమ్ము. రాముడు భరతునితో ఇలా మాట్లాడుతుండగా బ్రాహ్మణోత్తముడైన జాబాలి మధ్యలో కల్పించుకొని, రామా, చాలా బాగున్నదయ్యా నీవు చెప్పేది, ఎంతో నిష్ప్రయోజనమైన ఆలోచన నీది. ఎవడైనా గాని ప్రాణి ఒంటరిగానే పుడుతున్నాడు, ఒంటరిగానే గిడుతున్నాడు. ఎవడు ఎవడికి బంధువు, ఎవడి నుంచి ఎవడు ఏమి పొందుతున్నాడు? నా తల్లి నా తండ్రి అని అంటూ ఇంత ఉన్నతమైన ప్రేమ ఎందుకు? ఎవడు ఎవడికి ఏమీ కాడు. ప్రయాణం చేసేటప్పుడు ఒక ఊరిలో రాత్రిపూట బస చేసినట్లు ఎక్కడ నుండి వచ్చాడో తెలియని మనిషికి తల్లి తండ్రి బంధువులు వీరుండే చోటు కూడా అలాంటిదే. ఎందుకయ్యా హాయిగా రాజ్యాన్ని ఏలుతూ సుఖంగా ఉండకుండా తండ్రి మాట అంటూ అత్యంత కష్టమైన అరణ్యవాసాన్ని కౌగిలించుకుంటావు? ఏడి దశరథుడు ఇప్పుడున్నాడా? అతడిప్పుడు నీకేమీ కాడు, నీవతనికి ఏమీ కావు. అసలు తండ్రి ఎవరు?
అతను బీజము మాత్రమే. తల్లి ఋతుమతి అయినప్పుడు శుక్లము శోణితము కలువగా పురుషుడు జన్మిస్తున్నాడు. అంతే. నిన్ను చూస్తే జాలి కలుగుతున్నది. ధర్మము ధర్మము అంటూ పట్టుకుని పాకులాడుతున్నావు. చచ్చిన వారి కోసం ఏవేవో తద్దినాలు పెడుతున్నారు. ఎంత అన్నము వృధా అవుతున్నదో వాటి వల్ల. నీవు ఇక్కడ పెట్టే అన్నము అక్కడ అది నీ తండ్రిని చేరుతున్నదా? దానాలు ఇవ్వమని, యజ్ఞాలు చెయ్యమని పనికిరాని మాటలు కొందరు మేధావులు చెబుతున్నారు. రామా, నాకు తెలిసి ఇక్కడ మనమున్న లోకమొక్కటే లోకము, పరలోకము లేదు, పాడు లేదు. దానిని నీవు లెక్క పెట్టవలసిన పని లేదు. ఆనందంగా రాజ్యమేలుకో, ధర్మము అంటూ పట్టుకొని వేళ్లాడకు. జాబాలి మాటలు అధికమైన భక్తితో శ్రద్ధతో విని చలించని బుద్ధితో ఇలా అన్నాడు రామచంద్రుడు. నీవు నా సంతోషాన్ని కోరి ఇప్పటి వరకు పలికిన పలుకులు పైకి బాగానే కనపడతాయి, కానీ అవి చేయకూడనివి, హితము కానటువంటివి అయినవి. కట్టుబాట్లు గాలికి వదిలేసి మంచి నడవడి మంచి చూపు లేని మానవుడు సమాజంలో గౌరవము పొందజాలడు. మనిషి నడవడికను బట్టే వాడు కులీనుడో కాడో, వీరుడో కాడో, పరిశుద్ధుడో కాడో చెప్పవచ్చును. నేను పైకి మంచివాడిలా కనపడుతూ లోపల దుష్టత్వము నింపుకొని ఉండవలెనా? నిజాయితీ అవసరము లేదా? లోపల ఎన్నో దౌర్భాగ్యపు ఆలోచనలు పెట్టుకుని బయటకు గొప్ప శీలవంతుడిలా కనపడమంటావా? గోముఖ వ్యాఘ్రమని, పయోముఖ విషకుంభమని, తేనె పూసిన కత్తి అని లోకులు నన్ను ఆడిపోసుకోరా? ప్రతిజ్ఞను మరచి ప్రవర్తిస్తే ఇంక నేను ఎవరికి మంచి మార్గము ఉపదేశించగలను? స్వర్గమునకు చేరుకోగలనా? ధర్మవర్తనము లేక రాజు స్వేచ్ఛానువర్తుడైతే ప్రజలు కూడా అదే విధముగా ప్రవర్తించరా? ఈ రాజధర్మము అతి పురాతనమైనది, సత్యస్వరూపమైనది. దీనిలో క్రూరత్వమునకు తావులేదు. రాజుకు సత్యమే ప్రధానము. జాబాలి, సత్యము మీదనే లోకము ప్రతిష్ఠితమై ఉన్నది. సత్యే లోకః ప్రతిష్ఠితః. ఈ లోకములో సత్యమే ఈశ్వరుడు. లక్ష్మి సత్యమునే ఆశ్రయించి ఉంటుంది. సత్యాన్ని మించిన ఉత్తమ ధర్మము లేదు. సత్యమూలాని సర్వాణి సత్యాన్నాస్తి పరంపదం. నేను సత్యప్రతిజ్ఞ గలవాడను. తండ్రి ఎదుట సత్యముపై శపథము చేసిన నేను ఆయన ఆజ్ఞను పాలించకుండా ఉండలేను. నా సత్యప్రతిజ్ఞను లోభము వలన కాని, చిత్తభ్రమ వలన కానీ, తమో గుణము వలన కలిగిన అజ్ఞానము వలన కానీ భేదించను. స్థిరచిత్తుడైన రాముడు ఇంకా ప్రసంగిస్తూనే ఉన్నాడు. గొంతులో ఒక స్థిరత్వం, మాటలో పటుత్వం కలగలిసి వస్తున్నాయి. ఆయన వాక్కులు దృఢంగా ఉన్నాయి. నీచులు, క్రూరులు, పాపాత్ములు, దురాశాపరులు సేవించేటటువంటిది అధర్మముతో నిండినది అయిన క్షత్రియ ధర్మమును నేను పరిత్యజించెదను. మనిషి చేసే పాపము ముందు అతని మనస్సులో పుడుతుంది. ఆ తరువాత శరీరము ఆ పాపకర్మ చేస్తుంది. నాలుక అబద్ధమాడుతుంది. ఈ విధముగా పాపము మూడు విధాలుగా ఉంటుంది.
ఒకటి మానసికము, రెండు శారీరకము, మూడు వాచికము. జాబాలి, నీవు శ్రేష్టము అని నాకు చెప్పినదంతా కూడా చెడ్డదే. నా తండ్రి గారి ఎదుట చేసిన ప్రతిజ్ఞ కాదని ఇప్పుడు భరతుడి మాటలను ఎలా పాటించగలను? నా తండ్రి ఎదుట చేసిన ప్రతిజ్ఞ స్థిరమైనది. అప్పుడు కైకేయీదేవి కూడా సంతసించినది. నేను పరిశుద్ధుడనై మితభోజనము చేయుచు పవిత్రములైన కందమూల ఫలములతో పితృదేవులను దేవతలను తృప్తి చెందించుతూ సంతుష్టి చెందిన పంచేంద్రియములు గలవాడనై కపటము విడనాడి శ్రద్ధావంతుడనై కార్యాకార్యములు తెలుసుకుంటూ వనవాస జీవితము గడిపెదను. దేవతలందరూ ధర్మసమ్మతమైన శుభకార్యములు చేయుట వలనే ఆయా పదవులు పొందగలిగారు అని పలుకుతూ నాస్తికత్వముతో కూడిన జాబాలి మాటలను నిర్ద్వంద్వంగా ఖండించాడు రామచంద్రుడు. అసలు నీలాంటి వారిని చేరదీసిన నా తండ్రిని నిందించవలే నిన్ను కాదు. సత్యము, ధర్మము, పరాక్రమము, భూతదయ, ప్రియవాక్కు, దేవబ్రాహ్మణ అతిథుల పూజ ఇవి స్వర్గానికి మార్గములని సత్పురుషులు చెబుతున్నారు. ధన్యుణ్ణి. నమస్కారం. మీ ఊటుకూరు జానకిరామారావు.